Hey guys, welcome to the point. So అందరూ బిగ్ బాస్ అప్డేట్ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారని అందరికీ తెలిసిందే. సో మొన్న ఒక వీడియో చేసాం కాబట్టి అందులో ఎవరెవరు కంటెస్టెంట్స్ ఉన్నారు, ప్రోమో గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటి వచ్చింది. The economic times అనే పేపర్ లో ఒక ఆర్టికల్ వచ్చింది. మనం కొంచెం లేట్ గా చూసినాం అనమాట, అయినా సరే దాని గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నా. అందులో కొన్ని main main topics, interesting topics గురించి మెన్షన్ చేసిండ్రు అనమాట. The economic times లో Bigg Boss season eight Telugu గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే ఇచ్చిండు. మనం అనుకుంటాం నార్మల్ గా ఇవి ఇవి చూస్తుంటే నిజమే అనుకుంటాం, కాకపోతే ఇట్లాంటి ఆర్టికల్స్ వచ్చినప్పుడు అది నిజమే అని కన్ఫర్మ్ అయిపోతాం అనమాట. వీళ్ళకు కూడా ఆ అప్డేట్ ఖచ్చితంగా వస్తేనే వాళ్ళు ఆర్టికల్ గా వేస్తారు. సో అందులో ఉన్న కొన్ని పాయింట్స్ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఆ, ఈ అప్డేట్ ఎవరు ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ కి కొంచెం గంట కొట్టేసేయండి. ఇక ఈ Bigg Boss season eight infinite అని మనకు అర్థమైపోయింది ప్రోమో చూసిన వెంటనే. సో ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది రెండు హౌస్ గా డివైడ్ అవబోతుంది. అది ఈ ఆర్టికల్లో చాలా బాగా మెన్షన్ చేసి చెప్పారు. ఈ హౌస్ డివైడెడ్ అని చెప్పారనమాట. హౌస్ డివైడెడ్, అలాగే ఎలిమినేషన్స్ కూడా చాలా కొత్తగా చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయని చెప్పిండ్రు. సో ఈ రెండు పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నిజంగానే ఒకవేళ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వచ్చిన తర్వాత రెండు హౌసులు ఉంటాయి, మంచిదే కదా, ఎట్లుంటుందో అందరికి ఇంట్రెస్టింగ్ కూడా ఉంటది. ఈ ఏడో సీజన్ లో ఒక ఎత్తు అయితే ఈ ఎనిమిదో సీజన్ ఇంకో ఎత్తు అనమాట. ఎందుకంటే ఒక బాగా హైప్ ఇచ్చిన పాన్ ఇండియన్ సినిమా మళ్ళీ అట్లాగే హిట్ అవుతుందని అందరూ వెయిట్ చేస్తుంటారు. సేమ్ అట్లాగే ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా ఏదైతే ఉందో అది బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. ఇక మన పల్లవి ప్రశాంత్, ఈ అమర్దీప్, శివాజీ వీళ్ళు కొందరు వల్ల ఆ ఘోరంగా రేటింగ్స్ వచ్చినాయి మా టీవీకి. సో ఈసారి కూడా తగ్గేదేలే అన్నట్టు ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇన్ఫినిటీని ప్లాన్ చేశారని మనకు అర్థమవుతుంది. ఇక ఈ ఈ సీజన్ అయితే హౌస్ రెండుగా డివైడ్ అయ్యి ఇటు హౌస్ మేట్స్ ఇటు హౌస్ మేట్స్ ఉండబోతున్నారు అనమాట. అలాగే ఎలిమినేషన్స్ కూడా చాలా స్ట్రిక్ట్ గా ఎవ్వరు ఊహించని విధంగా ఇంతవరకు ఎక్కడ ఏ సీజన్ లో లేని విధంగా ఈ ఎలిమినేషన్స్ ఉంటాయని మెన్షన్ చేసిండ్రు. ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ అని చెప్పిండ్రు. మరి ఆ రూల్స్ ఏముంటాయి మనకి అది స్టార్ట్ అవుతే కానీ తెలీదు. ఇంకా రేటింగ్స్ ఇందాక మనం చెప్పినట్టు రేటింగ్స్ మీద చాలా దృష్టి పెట్టిండ్రు అని చెప్పొచ్చు. ఇంకా మన మన్మధుడి లుక్ ఎలా ఉంటది, నాగార్జున గారి లుక్ ఎట్లుంటది, ఈసారి ఎట్లాంటి డ్రెస్సెస్ వేసుకోబోతున్నారు, ఆయన షర్ట్ల గురించి అయితే మనం మాట్లాడుకోనక్కర్లేదు సపరేట్ గా. ఇక ఏకంగా గూగుల్లోకి వెళ్ళి ఇది లక్ష రెండు లక్షలు అని మాట్లాడుకుంటారు. సో నాగార్జున స్టైల్ కి లుక్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి నాగార్జున కోసం కూడా ఆయన ప్రోమో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అందరూ తెగ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇక ఇది జూలై అయిపోతుంది కాబట్టి, ఆగస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ మా టీవీలో ఒక ప్రోగ్రామ్, అదే అనసూయ గారు అలాగే శేఖర్ మాస్టర్ హోస్ట్ లో ఉన్న, హోస్ట్ కాదు నార్మల్ జడ్జెస్ గా ఉన్న ఒక షో అయితే రన్ అవుతుంది. అది వన్ మంత్ ఖచ్చితంగా పడుతుంది ఆ షో అయిపోవడానికి. అంటే మనకి అప్పుడు అర్థం అవుతుంది సెప్టెంబర్ లో ఈ షో స్టార్ట్ అవుతుంది. సో ఈసారి కూడా Bigg Boss season eight infinite September eighth న స్టార్ట్ అవుతుంది. So September eight, infinite eight ఇవన్నీ ఏదో కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ గా ఉన్నాయన్నమాట. అట్లాగే రెండు ఇల్లులు కూడా ఉంటాయి. ఆ రెండు ఇల్లులు ఎట్లుంటాయి, అసలు ఎవరెవరు హౌస్ మేట్స్ అని అందరు అనుకుంటుంటే ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది అనమాట. అదేంటంటే ప్రేరణ కంభం అనే ఒక అమ్మాయి, తను ఆర్టిస్ట్, తిను కూడా తినని కాంటాక్ట్ అయ్యారు బిగ్ బాస్ హౌస్. అందుకే ఈమెకి అంటే బాగా వైరల్ అయిపోయింది, ఈమెను కూడా కలిసిండ్రు, ఆమెను కూడా తీసుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది అని మొత్తం వీడియోలు అయితే వస్తున్నాయి. మరి తనని నిజంగానే కాంటాక్ట్ అయ్యిండ్రా అనేది మనకి షో స్టార్ట్ అయిన తర్వాత తెలుస్తుంది. ఇంకా దాని తర్వాత యాక్టర్ అబ్బాస్. ఇంకా అబ్బాస్ గురించి సపరేట్ గా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. నైంటీస్ కిడ్స్ కి ఫేవరెట్ యాక్టర్, చాలా బాగా యాక్ట్ చేస్తారు. అలాగే సౌందర్య సౌందర్య గారితో, మన ప్రేమ గారితో, ఇట్లా చాలా మందితో యాక్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఆయనకు ఉంది. చాలా అంటే అప్పట్లో ఆయనకి ఫ్యాన్స్ చాలా ఉంటారు కాబట్టి ఆయనను కూడా కాంటాక్ట్ అయ్యిండ్రు, ఆయనని కూడా కాంటాక్ట్ అయ్యి హౌస్ కి రమ్మని చెప్పిర్రు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ మరి ఆయన ఒప్పుకున్నాడా లేదా అనేది మాత్రం తెలియలేదు, కానీ ఆయననైతే కాంటాక్ట్ అయ్యారు. ఇక దాని తర్వాత హారిక, ఏక్నాథ్ వీళ్ళిద్దరూ కలిసి డాన్స్ చేస్తారు కదా మా టీవీలో. సో వీళ్ళిద్దరు అంటే వీళ్ళిద్దరు కపుల్స్ అనమాట, రియల్ కపుల్స్, రియల్ కపుల్స్ కాదు రియల్ కపుల్స్. వీళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ కి వస్తారు ఈసారి. బిగ్ బాస్ ఎయిట్ కి ఎవరైనా ఒక కపుల్ ని తీసుకుంటారు కదా, అంటే వితిక, ఈ వరుణ్ సందేశ్, కొందరు ఉంటారు ఇట్లా కపుల్స్. సో ఈసారి కూడా వీళ్ళని తీసుకుంటారు అని అనుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఈసారి బిగ్ బాస్ హౌస్ ఏమి డిసైడ్ అయిందంటే బిగ్ బాస్ టీమ్ కపుల్ ని తీసుకోవద్దు, ఓన్లీ సింగిల్ పర్సన్ ని తీసుకోవాలి అని అనుకుంటున్నారంట. ఎందుకంటే ఏమో ఈసారి కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి మేబీ కపుల్ని తీసుకునే ఆలోచనలు లేవనే చెప్పొచ్చు. ఇక వీళ్ళ హారిక ఏక్నాథ్ లో ఎవరినో ఒకరిని, ఎక్కువగా ఏక్నాథ్ కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు బిగ్ బాస్ టీమ్. అంటే ఆయనకి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది, ఆయన ఎక్కువగా కనిపిస్తున్నారు ఈ మధ్య. సో అందుకని ఆయన్నే తీసుకునే అవకాశాలు ఉన్నాయని బిగ్ బాస్ టీమ్ అయితే అనుకుంటుంది. ఇక దాని తర్వాత మన దీపిక, ఇక దాని తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ శ్వేతానాయుడు పేరు బాగా వినిపిస్తుంది. అలాగే కుషిత కల్లపు కూడా, కుషిత కల్లపు ఇన్ఫ్లుయెన్సరే, శ్వేతానాయుడు డాన్సరు, రీసెంట్ గా ఢీలో కూడా ఆ ఏం సెలబ్రిటీ ఛాలెంజ్ లో పార్టిసిపేట్ చేసి మంచి క్రేజ్ అయితే సంపాదించింది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో తను ఇన్ఫ్లుయెన్సర్, డబ్ స్మాష్ చేస్తున్నప్పటి నుంచి కొంతమందిని ఇమిటేట్ చేస్తూ కొంచెం ఫేమస్ అయిపోయింది అనమాట. వీళ్ళిద్దరిలో ఎవరు కన్ఫర్మ్? కుషితా కల్లోపు అయితే కన్ఫర్మ్ అని ఇప్పటికైతే కుషితా కల్లోపు కన్ఫర్మ్ అని తెలుస్తుంది. ఇంకా శ్వేతానాయుడు వస్తుందా లేదా అనేది మనకు తెలియదు. ఇంకా ఓల్డ్ ఓల్డ్ మ్యాన్ కేటగిరీలో అయితే అబ్బాస్ గారిని కాంటాక్ట్ అయ్యారని చెప్పవచ్చు. ఇంకా దాని తర్వాత ఒక డాన్స్ మాస్టర్ కానీ, ఇంకా ఒక సింగర్. ఈ డాన్స్ మాస్టర్ సింగర్ పోయినసారి బోలే భోలే గారు ఉన్నారు కదా, భోలే గారు లాగా ఈసారి ఎవరు వస్తారు అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అట్లాగే ఈ నేత్ర వంశీ వీళ్ళిద్దరూ డివోర్స్ తీసుకొని సపరేట్ అయిపోయారు. కానీ వీళ్ళిద్దరిని ఒక ఒకటే హౌస్ లో వేస్తారని అంటున్నారు. కానీ ఒకటే హౌస్ లో వేస్తారా, ఈ డివైడెడ్ హౌస్ లో సపరేట్ సపరేట్ గా వేస్తారా, అసలు వీళ్ళిద్దరు వస్తారా అనేది మనకైతే తెలీదు. కానీ వీళ్ళిద్దరు పేర్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఇక అమృత ప్రణయ్ గురించి, అమృత ప్రణయ్ కూడా, అమృత ప్రణయ్ ఎలా ఉంటది వస్తే, తన ఎమోషన్స్ మనకి తన సిచ్యువేషన్ తెలుసు, ఎలా ఉండింది ఎలా వచ్చింది ఇంతవరకే అని. తను కూడా ఇప్పుడు బాగా ఫాలోవర్స్ సంపాదించింది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. కానీ తను పర్సనల్ గా ఎలా ఉంటుందని తెలియదు కాబట్టి మేబీ వస్తే రావచ్చు, కాంటాక్ట్ అయ్యారని మనకు తెలిసింది. సో ఇట్లాంటి అప్డేట్సే ఇంకా మీకు వచ్చి చెప్తూ ఉంటాను. నాకు ఏ అప్డేట్ తెలిసినా, ఎలాంటి అప్డేట్ వచ్చినా తొందరగా సు సుత్తి లేకుండా <laughs> మీకు వచ్చి చెప్తాను. సో వెయిట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.